మీరు అర్థం చేసుకోండి, ఒక ఆటో డ్రైవర్ చర్చ్ పాస్టర్ చెబితే తీసుకున్నాను. కానీ ఈరోజు మీ కళ్ళ ముందున్న వ్యక్తి నిజంగా తీసుకున్నట్టు చెప్తే చాలామంది నిజమా అని అడుగుతున్నారు. ఏం చెప్పాలా? Good morning. దాన్ని మనం ఏం చెప్పలేం. ఎస్. సో అక్కడి నుంచి నాలుగు లక్షలు ఐదు లక్షలు దాటింది. అరసవిల్లి సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర టెంపుల్ దగ్గర టూ స్టోర్ బిల్డింగ్ అమ్మేస్తానంటే తీసుకున్నాను. అత్త మామ దగ్గర అందరూ ఏమడుగుతుంటారు, మామ మీ కూతురు పంపిస్తున్నాను డబ్బులు అంటారు. మనం ఏం చేసాం, నువ్వు పాపం అద్దెంట్లో ఉంటున్నావు, నీకు ఇల్లు ఇస్తున్నాను, దాంతోపాటు ఇల్లు కలెక్షన్ అద్దె కలెక్షన్ కూడా నువ్వే తీసుకొని చెప్పి ఆ మాయ గారికి ఏం చేసాం, ఇల్లు గిఫ్ట్ కింద ఇచ్చాం. సో అది డెబ్బై ఐదు లక్షలు రీమోడలింగ్ చేసాం, అవన్నీ కలిపి కోటి రూపాయలు పైన. దీంతో నా ఇల్లు సంఖ్య ఎన్ని అయింది? లెక్కలు వీక. విశాలాక్షి నగర్ ఒకటి, పిఎం పాలో రెండు, భోగాపురం మూడు వందల తొంభై ఐదు గజాలు, నాలుగోది విశాలాక్షి నగర్, సారీ మన శ్రీకాకుళం అరసవల్లి దగ్గర ఐదోది ఆరు లక్షలు దాటింది, ఆరున్నర లక్షలు. మనకి ఏదైతే స్టాక్ పాయింట్ ఉందో నా పేరు మీద శ్రీకాకుళం స్టాక్ పాయింట్ ఉంది, మీరు గూగుల్లో చెక్ చేయొచ్చు. సో మొన్నటి వరకు రెంటెడ్ హౌస్ సైట్ తీసుకున్నాను, మన శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఇంటి దగ్గరలో సైట్ తీసుకున్నాను. కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఓపెన్ కూడా అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్, రెండు కార్లు పడతాయి, దాంతోపాటు పది బైకులు పడతాయి, రెండు రూములు ఉంటాయి, రెండు కింద రెండు రూములు ఉంటాయి. ఒక రూము నేను అయ్యప్ప మాల వేస్తాను రెగ్యులర్గా మాల కోసం నవంబర్ డిసెంబర్ నెలలో. మిగతా రోజులు లాంగ్ నుంచి ఎవరైనా వస్తే అకామిడేషన్ ఉండడం కోసం ఇంకొక రూమ్ ఆఫీస్, తర్వాత first floor office, second floor రెండు వందల మంది కెపాసిటీ హాల్ మీటింగ్ హాల్, మూడో ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇలా అంతా కలిపి రెండున్నర కోట్లైంది. సో ఇలా వెళ్తూ వెళ్తూ రంజిత్ ఇన్కమ్ హైయెస్ట్ ఇన్కమ్ ఏడున్నర లక్షలు. ఇది కాకుండా స్టాక్ పాయింట్ కమిషన్ రెండు లక్షలు. తర్వాత నాకు పిల్లల్ని ఇచ్చిన మామయ్య, గుడ్ మార్నింగ్, నేను చెప్తే వినలే వినలే వినలే. కోవిడ్ టైంలో ఆయన రేషన్ డిపో డీలర్గా రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత ఎందుకు రాలేదంటే రేషన్ డిపో డీలర్ మీకు ఐడియా ఉంటుంటుంది, ఫంక్షన్ అయినా ఏదైనా అలాగే మంచి డబ్బులు వస్తాయి. ఎందుకంటే రాంగ్ రూట్లో బియ్యం చింతపండు ఇంకోటి ఇంకోటి రాంగ్ రూట్లో వెళ్తే అందరూ జాగ్రత్త చూసుకుంటారు. రిటైర్మెంట్ టైంలో నాన్ వెజ్తో భోజనం పెడుతూ పార్టీ అరేంజ్ చేశారు. మూడు వందల మందికి పిలిస్తే ఎంతమందికి ఎంతమంది రావచ్చు రిటైర్మెంట్ ఫంక్షన్కి? Good morning. ఎంతమంది రావచ్చు? ఐదు వందల మంది. సార్ క్లాస్ కొట్టండి. మనం ఉన్నది భారతదేశం, మర్చిపోకూడదు. ఎనిమిది మంది వచ్చారు.
ఎంతమంది? అవసరం తీరిపోయింది కదా, రిటైర్మెంట్ అయిపోయారు. ఆయనతో ఇంకేం పని ఉండదు. పని లేదు కాబట్టి ఏం చేశారు? నాకేంటి అవసరం నాన్ వెజ్ మీల్స్, వెళ్తే మళ్ళీ గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఎస్ ఎవరు రాలే. ఆ ఎనిమిది మందిలో నేను, మా ఆవిడ, మా పిల్లలిద్దరు. అంత ఎంతమంది అయిపోయారు? నలుగురు. వాళ్ళ ఆవిడ ఐదుగురు, ఆయన లేడు, ఇంకొక ఇద్దరు వచ్చారు కళాశాలు. సో ఆ రోజు లైట్గా బల్బు వెలిగింది, అంటే జీవితం ఎక్కడి నుంచే స్టార్ట్ అయిందని. తర్వాత రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ చేతికి వచ్చింది, మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. పెన్షన్ ఎంతండి? కరెంటు బిల్లు మూడు వేల తొమ్మిది వందలు. కరెంటు బిల్లు ఎంత? అంటే మనిషి కంట దెబ్బ తగిలితే నొప్పి తెలుస్తుంది. పక్కోడి దెబ్బకు మనం ఏం చేస్తాం? ఏ ఇంతేనా నొప్పి అంటాం. ఎస్ సార్ నో? అదే మన తగిలితే అబ్బా ఎంత గట్టి తగిలింది నొప్పి అంటాం. సో ఈరోజు సమస్య ఏంటంటే, నేను వెస్టేజ్ చేయి వెస్టేజ్ చేయి అంటే నా టీంలో ఎస్ఐలు చేస్తున్నారు, సీఎల్ చేస్తున్నారు, వాళ్ళందరూ చేస్తారు, నాకు అనవసరం అనేవాడు. సో ఎప్పుడైతే ఆ కరెంట్ కరెంటు బిల్లు ఈ రెండు రాత్రంతా పెట్టుకొని చూసుకున్నాడు, current bill pension, current bill pension, ఇది మూడు వేల ఆరు వందలు, అది మూడు వేల తొమ్మిది వందలు. ఇలాగైతే కష్టం. రేపు అల్లుడు వచ్చినప్పుడు కనీసం భోజనం పెట్టాలని డబ్బులు కావాలా? మెల్లిగా చివరి కూర్చున్నాడు మీటింగ్లో, తర్వాత మెల్లగా మధ్యలోకి వచ్చాడు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఈరోజు ఇన్కమ్ రెండు లక్షలు, దాంతోపాటు బ్రేజా కారు. ఎన్ని సంవత్సరాలు? జస్ట్ కోవిడ్ తర్వాత. సో నా లెక్క ఎంతవరకు వచ్చింది? ఏడున్నర లక్షలు ప్లస్ రెండు లక్షలు, ఇది కూడా నా అకౌంట్ కదా, పిల్లనిచ్చిన ఒక్క కూతురే కదా, ఇది నా అకౌంట్ కాదు. అంటే టోటల్ నా అకౌంట్లో వచ్చేది, ఎందుకంటే నేనే చేస్తాను, పదకొండు లక్షలు సార్. ఏడున్నర ప్లస్ రెండు ప్లస్ రెండు, లెక్కల్లో మనం పర్ఫెక్టే, టెన్త్ క్లాసే. Good morning. పదకొండు లక్షల యాభై వేల రూపాయలు పర్ మంత్ ఇన్కమ్. కర్ల మిల్లో రోజువారీ రెండు వందల రూపాయలు పనిచేసేవాడు. Good morning good morning. కర్ల మిల్లో రోజుకి రెండు వందల రూపాయలు కూలి పని చేసేవాడు నాకే పదకొండున్నర లక్షలు వస్తే మరి మీకు రావచ్చా రాకూడదా? Good morning good morning. So ఇది రావాలంటే మీరు ఏం చేయాలి, ఎలా చేయాలనే పాయింట్ నేను మాట్లాడదాం. సో దానికన్నా ముందు ఎంతమందికి మనసు ఉందో చూద్దాం. మనసు ఉందా లేదా? ఉందా లేదా? ఇప్పుడు తెలిసిపోతుంది. స్టోరీ చెప్తాను. ఇది మనసు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, మనసు లేని వాళ్ళకి అర్థం కాదు. ఫేస్లో తెలిసిపోతుంది మీకు మనసు ఉందో లేదని. దానికి ఏమి టెస్ట్లు చేయక్కర్లే. Good morning. Yes, story ఏంటంటే, చిన్న కుర్రాడు, ఒక నాలుగైదు సంవత్సరాల కుర్రాడు. Good morning madam. Telugu అర్థమవుతుంది కదండి. లక్ష్మీదేవి మాట్లాడితే ఏం చేస్తుంది? వెనక్కి వెళ్ళిపోతుంది. నేను చెప్పింది అబద్ధమో నిజమంటే, ధీరుభాయ్ అంబానీ కొడుకులు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ. అనిల్ అంబానీ తెలివైనోడు, మేధస్సున్నాడు, అన్నీ ఉన్నాడు. కానీ అప్పుల పాలైపోయి బ్యాంకు చుట్టూ తిరుగుతున్నాడు. ఎందుకు?
ఇది ఎక్కువ వాడాడు. ముఖేష్ అంబానీ ఎప్పుడు మాట్లాడు, అందుకోసం ఏమై లక్ష కోట్లు లక్ష్మీదేవి వద్దని వచ్చేస్తుంది. మీరు రావాలంటే వద్దనుకుంటే హ్యాపీగా మాట్లాడుకోండి, నో ప్రాబ్లం. నేనైతే ఫిక్స్. ఇక్కడికి ఎందుకు వచ్చాను ఎండలో కూడా, ఎక్కడో శ్రీకాకుళం నుంచి డిసెంబర్కి నాకు ఇరవై లక్షలు కావాలి. ఈ పవన్ కళ్యాణ్ వాడు ఆడితో తలనొప్పి అయిపోయింది నాకు. ఏంటి తలనొప్పి అంటే, వైజాగ్ వచ్చినప్పుడు ఒక కారు మీద కూర్చున్నాడు. పవన్ కళ్యాణ్ కాదండి, పవన్ కళ్యాణ్ నాకు ఇష్టం కాదు, ఆయన కారు ఇష్టం. ఆయన పైన కారు పైన కూర్చున్నాడు. ఆ కారు డిసెంబర్ తీసుకోవాలా, పోర్షే కార్, కోటి ముప్పై లక్షలు కార్. అందుకోసం ఎండలో తిరుగుతున్నాను నేను, అర్థమైందా? సో ఖచ్చితంగా కార్ నెంబర్ త్రీ రంజిత్ డిసెంబర్కి తీసుకుంటాడు. ఓకే, ఎస్, స్టోరీ క్లియర్ చెప్తున్నానండి. ఇది మనసు ఉన్న వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, మనసు లేని వాళ్ళకి అర్థమవుదు. సో నాలుగు సంవత్సరాల కుర్రాడు, నాలుగైదు సంవత్సరాలు ఉంటాయి కుర్రాడు. చెప్పులు బాగా పాడైపోయి ఉన్నాయి, షర్ట్ కూడా బాగా చిరిగిపోయింది చిరిగిపోయింది. సో ఇలాంటి ఒక ఎండ్లో ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. ఏముంది? ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. ఈ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఇలా చూస్తున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, ఇలా చూస్తున్నాడు, రోడ్డు మీద చూస్తున్నాడు. సో ఐస్ క్రీమ్ పార్లర్ ఆయనకి డౌట్ వచ్చింది, ఈ అబ్బాయి తింటాడా ఐస్ క్రీమ్ని కొట్టుకెళ్ళిపోతాడా? తినే రకంగా కనిపించట్లే, కొట్టుకెళ్ళిపోయేట్టు కనిపిస్తున్నాడు. సో ఎప్పుడైతే ఇలా కనిపిస్తున్నాడో వస్తున్నాడు షాప్కి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. షాప్లోకి వస్తున్నాడు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఆ ఓనర్ ఏం చేశాడంటే, పని చేసే వ్యక్తి చెప్పాడు, బాబా కుర్రాడు ఎవడో వస్తున్నాడు, ఐస్ క్రీమ్ తినే రకంలా కనిపించట్లేదు, ఐస్ క్రీమ్ పట్టుకుని వెళ్ళిపోయేటట్టున్నాడు, కొద్దిగా జాగ్రత్తగా చూసుకో, కొద్దిగా జాగ్రత్తగా చూసుకో అన్నారు. సో లాస్ట్గా ఆ కుర్రాడు డేరింగ్ చేసి లోపలికి వచ్చేసాడు. దేనికి? ఐస్ క్రీమ్ పార్లర్ లోపలికి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చేసాడు. ఆల్రెడీ ఓనర్ ఏం చెప్పాడు, ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చాడు? కుర్రోడి దగ్గర కొద్దిగా జాగ్రత్త. సో ఆ అబ్బాయి వచ్చి ఈ చిన్న ఐస్ క్రీమ్ ఎంత అని అడిగాడు. ఇరవై రూపాయలు అన్నారు. పెద్ద ఐస్ క్రీమ్ ఎంత? నలభై రూపాయలు అన్నారు. ఆల్రెడీ కుర్రాడికి చెప్పారు కదా, ఏం చెప్పారు? ఈ ఐస్ క్రీమ్ కొట్టేసే రకంగా ఉన్నాడు. సో ఎప్పుడైతే కొట్టేశారు కదా, ఆ షాప్లో పనిచేసిన అబ్బాయి ఈ అబ్బాయిని అడిగాడు, నాయన నీ దగ్గర ఐస్ క్రీమ్ కొనడానికి డబ్బులు ఉన్నాయా అని. ఉన్నాయి, ఎస్ ఉన్నాయి అన్నాడు. ఐస్ క్రీమ్ ఇచ్చాడు. చిన్న ఐస్ క్రీమ్ అడిగాడు, ట్వంటీ రూపీస్ది. తింటున్నాడు, కానీ తింటున్నాడు కానీ గ్లాస్ డోర్గా చూస్తున్నాడు, తింటున్నాడు గ్లాస్ డోర్గా చూస్తున్నాడు, తింటున్నాడు గ్లాస్ డోర్గా చూస్తున్నాడు. ఆ ఓనర్ ఫిక్స్ అయిపోయాడు, ఈ అబ్బాయి తినేసిన వెంటనే జంప్ అయిపోతాడు. వాడికి చెప్పాడు, చూసుకో జాగ్రత్త పట్టుకో, వెళ్ళిపోతే ఈరోజు మొత్తం క్లీన్ చేయించేద్దాం షాపు ఎంతనో, ఎప్పటి నుంచో తొడలేదు, తుడిపించేద్దాం ఈ అబ్బాయి చేత అని ఫిక్స్ అయిపోయాడు. కరెక్ట్గా లాస్ట్ వచ్చింది, జోబులో చేయి పెట్టాడు, కొద్దిగా చిల్ల డబ్బులు ఉండి ఇలా టేబుల్ పెట్టేసి జమ్మ వెళ్ళిపోవడం బయటికి.
ఈ రెడీగా ఉన్నారు కదా ఇద్దరు, ఎవరు షాప్ లేదు, ఇలా పట్టుకొని గట్టిగా పట్టుకొని ఏడానికి ఫుల్ తిట్టేస్తున్నారు. ఈ ఓనర్కి తిరుగుతున్న టైంలో ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఒక్కసారి ఆ చిల్లర పెట్టాడు కదా, లెక్క పెడదాం ఎంత ఉందో అసలు. తిట్టే ముందు ఆలోచన ఉండాలి కదా, ఎవరిని వచ్చారనుకోండి గొడవ పడితే చూడాలి కదా. తిన్న ఐస్ క్రీమ్ రేట్ ఎంత ఎంత ఎస్ లెక్క పెడుతున్నారు. ఆ కుర్రాడు షాపులో కుర్రాడు లెక్క పెడుతున్నాడు, రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒకటి. ఎప్పుడైతే ఇరవై ఒకటి అయిపోయిందో అరే అరే వదిలే వదిలే కాలు వదిలే, ఓనర్ ఏమో ఆ కుర్రాడికి వదిలే వదిలే కూర్చోబెట్టాను. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జరుగుతుంది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై ఉంది. వెంటనే ఓనర్ వెనక్కి వెళ్ళి అడిగేసి, అరే నాయన నువ్వు తిన్నది ఇరవై రూపాయలు, నువ్వు ఇచ్చింది నలభై అంటే ఆ అబ్బాయి ఏడుస్తూ, నాకు తెలుసండి ఇది నలభై అని ఏడుస్తూ. ఆ ఓనర్ ఏమనుకున్నాడు, ఈయన గసిరినందుకు ఏడ్చి అనుకున్నాడు, గసిరినందుకు ఏడ్చి అనుకున్నాడు. ఏడ్చింది గసిరినందుకు కాదు, ఏడుస్తూ ఏమన్నాడంటే, మళ్ళీ చెప్తున్నది మనసులోకే బాగా అర్థమవుతుంది, మనసు లేని వాళ్ళకి అర్థం అవుతుంది. Good morning. ఏడుస్తూ ఏమన్నాడంటే, పది రోజుల క్రితం పది రోజుల క్రితం వరకు కూడా మా అమ్మ ప్రతిరోజు కూడా ఇలాంటి ఒక ఐస్ క్రీమ్ పార్లర్లో పనిచేస్తూ సాయంత్రం పూట టిప్పులు ఇచ్చే డబ్బులు వచ్చిన వాళ్ళు టిప్ ఇస్తారు కదా, ఆ డబ్బులతో నాకు మా అమ్మ రోజు సాయంత్రం ఐస్ క్రీమ్ తెచ్చేది. కానీ పది రోజుల క్రితం మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయింది, నాకు ఐస్ క్రీమ్ తేడానికి ఎవ్వరూ లేరు. సో నేను ఇలా ఈ షాప్ కింద వస్తుంటే ఆ షాప్లో పనిచేస్తాను కదా అబ్బాయి, మా అమ్మలా కనిపించాడు. ఆయన ఇంట్లో కూడా నాలాంటి చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఐస్ క్రీమ్ తీసుకెళ్ళకపోతే నాలా బాధపడతారు. నాకైతే అమ్మ తిరిగి రాదు, అమ్మ నాకు ఇవ్వదు. కానీ ఆ వ్యక్తికి ఇంటికి తీసుకెళ్తే నాలాంటి ఒక ఎవరైతే పిల్లలు ఉన్నారో బాధపడకుండా ఉంటారో అనే ఉద్దేశంతో ఇచ్చానని చేతిలో పెట్టేసి వెళ్ళిపోతుంటే, ఎవరైతే ఆ వానరు ఉన్నాడో ఇద్దరు కూడా కాలు మీద పడిపోయారు. చిన్న అబ్బాయి కాలు మీద పడిపోతూ, రేపటి నుంచి నీ అడ్రస్ చెప్పు, ప్రతిరోజు సాయంత్రం మా కుర్రోడి చేత మీ ఇంటికి ఐస్ క్రీమ్ పంపిస్తానంటారు. సో సో ఇక్కడ స్టోరీ మారల్ ఏంటంటే, ఇక్కడ మీరు వచ్చి కూర్చున్నారు కదా, దయచేసి మీ డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు సంపాదించాలంటే.